IPL 2019 సీజన్లో ధోని నాయకత్వంలోని చెన్నై సూపర్ కింగ్స్ తొలి బోణీ కొట్టేసింది. చెపాక్ వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన ఆరంభ మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తన బ్యాటింగ్ వైఫల్యాన్ని బయటపెట్టింది. Captain Virat Kohli, hitter AB de Villiers ఆరంభంలోనే వికెట్లు చేజార్చుకోగా సీనియర్లు మొయిన్ అలీ, గ్రాండ్ హోమ్ తమ వికెట్ విలువను తెలుసుకోలేకపోయారు. దీంతో 17.1 ఓవర్లలోనే బెంగళూరు జట్టు 70 పరుగులకు ఆలౌట్ అవగా 17.4 ఓవర్లలో 71/3తో చెన్నై లక్ష్యాన్ని ఛేదించింది. అయితే స్పిన్కి అతిగా అనుకూలించిన పిచ్పై బెంగళూరు ఓటమికి గల కారణాల్ని మనం ఒకసారి చూసినట్లయితే మ్యాచ్లో టాస్ గెలిచిన మహేంద్ర సింగ్ ధోని మరో ఆలోచన లేకుండా ఫీల్డింగ్ ఎంచుకున్నారు. అయితే తుది జట్టులో హర్భజన్ సింగ్, ఇమ్రాన్ తాహిర్, రవీంద్ర జడేజా రూపంలో ముగ్గురు స్పిన్నర్లను ఎంచుకున్నాడు. దీన్ని బట్టే పిచ్ స్పిన్నర్లకి అనుకూలించనుందనే విషయం టాస్ కి ముందే ధోని పసిగట్టినట్లు అర్థమవుతోంది. కానీ బెంగళూరు కెప్టెన్ విరాట్ కోహ్లీ తుది జట్టులో చాహల్, మొయిన్ అలీ రూపంలో ఇద్దరు స్పిన్నర్లకి మాత్రమే చోటిచ్చి ముగ్గురు ఫాస్ట్ బౌలర్లను తీసుకున్నాడు. దీంతో చెన్నై బ్యాట్స్మెన్ స్పిన్లో ఇబ్బంది పడుతున్న ఫాస్ట్ బౌలర్లతో కోహ్లీ బౌలింగ్ చేయించాల్సి వచ్చింది. మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టులో ఓపెనర్గా వచ్చిన విరాట్ కోహ్లీ 12 బంతులాడి 6 పరుగులే చేసి అవుట్ అయ్యాడు. బంతి ఆగి నెమ్మదిగా వస్తుండటంతో తొలి 3 ఓవర్లలో ఎలాంటి సాహసాలకి వెళ్లని కోహ్లీ 4వ ఓవర్లో హిట్టింగ్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన మొయిన్ అలీ కూడా పిచ్ని సరిగ్గా అంచనా వేయలేక బౌలర్ బజ్జీకే సులువైన క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అనంతరం వచ్చిన డెవిలియర్స్ కూడా అదే పొరపాటు చేశాడు. ఈ ముగ్గురు హర్భజన్ బౌలింగ్లో హిట్ చేయబోయి బంతి సరిగ్గా కనెక్ట్ అవ్వకపోవడంతో వికెట్లు చేజార్చుకున్నారు. దీంతో కంగారు పడిన బెంగళూరు ఏ దశలోనూ కోలుకోలేకపోయింది. కానీ Chennai Super Kings opener Shane Watson spinner Chahal బౌలింగ్లో అవుట్ అవ్వగానే మళ్లీ హిట్టింగ్ చేసేందుకు ట్రై చేయలేదు. సింగిల్స్ తోనే ఇన్నింగ్స్ నిర్మిస్తూ విజయాన్ని అందుకుంది. చెన్నై జట్టులో fielder Ravindra Jadeja, Bengaluru captain Virat Kohli, AB de Villiers ఇచ్చిన కష్టతరమైన క్యాచ్ల్ని చాకచక్యంగా అందుకోగా బెంగళూరు ఫీల్డర్ ఉమేష్ యాదవ్, అంబటి రాయుడు ఇచ్చిన సులువైన క్యాచ్లను నేలపాలు చేశాడు. మరోవైపు హెట్మేర్ను రన్అట్ చేయడంలో ధోని, రైనా కాంబినేషన్ సూపర్ అనిపించగా కేదార్ జాదవ్ని సులువుగా రన్అట్ చేసే అవకాశాన్ని కంగారులో బెంగళూరు చేజార్చుకుంది. మొత్తంగా చెన్నై జట్టు చెపాక్లో పూర్తి స్థాయిలో ఆధిపత్యం కనబర్చగా బెంగళూరు మాత్రం ఆరంభం నుంచి ఒత్తిడిలోనే కొనసాగించింది. హిట్టింగ్కి అవకాశం లేదని తెలిసి బెంగళూరు జట్టు వికెట్లు చేజార్చుకోగా 71 పరుగుల లక్ష్యం 9 వికెట్లు చేతిలో ఉండి కూడా స్వేచ్ఛగా బ్యాట్ ఝుళిపించే అవకాశం ఉన్న చెన్నై జట్టు పరిణితిలో సింగిల్స్ తీస్తూ విజేతగా నిలిచింది.